మీరు రెడీ మరి వాళ్ళు B R S party social media ready ఉందా లేదా? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు రెడీగా ఉండాలి. ఎందుకంటే ప్రతి press meet, ప్రతి ప్రోగ్రాము, ప్రతి దగ్గర కార్యక్రమము, కాళ్ళు కడిగే కాడ, చేతులు కడిగే కాడ, తట్లు కడిగే కాడ కెమెరాలు మా మీ రెడీగా ఉంటే ఒప్పుకోము మేము. బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కెమెరాలు రెడీగా ఉన్నాయా లేదా? ఎందుకంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి press meet ఏమైనా తప్పు మాట్లాడవచ్చు, ఎమ్మటే ఈ press meet కాకముందే ఆ మధ్యన పాయింట్లు కట్ చేసి ఇమీడియట్గా ఈ press meet అయిపోకముందే వాళ్ళది ఇంతకంటే ఫాస్ట్గా పోతుంది. కాబట్టి ఈరోజు వాళ్ళకు కూడా అలర్ట్ చేస్తున్నా, దయచేసి మీరు కూడా కవర్ చేయండి, ఏమన్నా ఉంటే వాడుకోవచ్చు మీరు. ఎందుకంటే మీ వాడకం బాగుందని మాకు గుర్తు. ఎందుకంటే మీరు ప్రతిదాన్ని ఏమంటారు, గుడ్ కోడి గుడ్డు పైన ఈకలు పీకే రాజకీయం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఇక పోతే సైకో రామ్, కళ్ళు దాగిన కోతి నిప్పులు తొక్కితే ఎట్లుంటుందో ఆయన రాజకీయం అట్టుంది. రోజు ఒక ఎపిసోడ్, రోజుకో కథ. దీనికి ప్రజలకు అసలు సంబంధమే లేదు, ప్రజాపాలనకు సంబంధం లేదు. ఒక అపోజిషన్ పార్టీ రాజకీయాలలో చేసే కార్యక్రమాలకు వీళ్ళు చేసే కార్యక్రమాలకు అలా అంతరపొంతన లేదు. ఎక్కడ ఎవరు ఏం మాట్లాడతారా, ఎక్కడ అక్షరాలు పొల్లు తప్పు మాట్లాడతారా, ఎక్కడ ఎవరన్నా సరే ఎంతోమంది అధికారులు పనిచేస్తుంటారు, కింద స్థాయి వ్యవస్థ పనిచేస్తుంటుంది, కింది స్థాయి వ్యవస్థలు కూడా అప్పుడప్పుడు వాళ్ళు మానవులే తప్పిదాలు చేస్తుంటారు, ప్రింటింగ్ మిస్టేక్స్లు అవుతుంటాయి, ఫ్లెక్సులు పెట్టే కాడ తప్పులు చేస్తుంటారు. కొంతమందికి విఐపీలు వచ్చినప్పుడు అతి ఉత్సాహంతో మిగతా వాళ్ళందరూ చేస్తున్నా ఎవరో ఒకరు ముందుకొచ్చి ఒక చిన్న తప్పిదమో, నిన్న ఈ యొక్క మిస్ వరల్డ్ కాంపిటీషన్లో వచ్చినటువంటి విదేశీయులు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ టేబుల్స్ వాళ్ళకి వేసి వాళ్ళ టేబుల్స్ మీద వాళ్ళ వాళ్ళకి వైట్ కర్చీఫ్స్ వేసి కాళ్ళు తుడుచుకోవడానికి. సరే, ఎవరో ఒకరు మన దగ్గర పనిచేసే వాళ్ళు అతి ఉత్సాహంతో వాళ్ళకి తెలియకనో, ఎందుకంటే అన్ని వ్యవస్థలలో మన బీఆర్ఎస్ పార్టీకి ఉన్నంత తెలివితేటలు అయితే ఉండవు కదా, ఊర్లో వాళ్ళు ఎవరో తెలియకనో వాళ్ళు ఇచ్చినప్పుడు ఎక్కువ మర్యాద చేస్తే ఇంకా మంచి పేరు వస్తుందన్న ఆలోచనతో ఎవరన్నా ఒకళ్ళు కర్చీఫ్ వాళ్ళ చేతిలోకి వెళ్ళి తీసుకొని కాళ్ళు అద్దుంటారు. దానికి కూడా ఇప్పుడు అర్జెంటుగా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వీళ్ళు ఇప్పుడు క్రియేట్ చేసి చేస్తే చేసిరు. దాన్ని ఏం తెలుసా, భారతదేశ వ్యాప్తంగా మహిళలకు విలువలేని మహిళల గురించి మాట్లాడే తెలంగాణలో మహిళా ఆత్మగౌరవం ఏమైపోయిందనే సబ్జెక్ట్ని తీసుకొచ్చి దీన్ని మళ్ళీ ట్యాగింగ్ ఎవరికి చేసిర్రు? సోనియా గాంధీ గారికి. పోనీ వీళ్ళు సోషల్ మీడియా వీళ్ళది ఎవరు చూస్తారో చూడరో అని నమ్మకంతో అట్లీస్ట్ congress పార్టీ అధిష్టానానికన్నా చూపించాలని ఇక్కడ ఇక్కడున్న congress పార్టీ నాయకులను, ఇక్కడ ఉన్నటువంటి congress పార్టీ ముఖ్యమంత్రిని, ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఇండియాకు రావడమే ఫస్ట్ టైం, అది తెలంగాణకు రావడం గర్వకారణం. దీన్ని ఎట్లా డెంటు కొడదామన్న ఆలోచనే ఉంది తప్ప దాని గురించి ఇప్పటి వరకు ఇక్కడ సెలెక్ట్ అయినందుకు అపోజిషన్ పార్టీ కూడా వాస్తవంగా ప్రజలపై పదేళ్ళు అధికారం ఇచ్చి రబ్బర్ చెప్పులు ఉన్న వాళ్లకు బంగారు పళ్ళాలకు తీసుకొచ్చింది తెలంగాణలో. వాళ్ళకి అధికారం వచ్చినాక వాళ్ళ ఆస్తులు పెరిగిన విషయం అంటే ఇదంతా వాళ్ళు పెరిగిందే మన మీద, మీరు వేసిన ఓట్ల మీద కుబేర్లేరు. ఇవాళ తెలంగాణ గురించి గొప్పగా మాట్లాడాలన్న ఇంట్రెస్టే పోయింది వాళ్ళకు. సన్నబియ్యం ఎట్లా నడుస్తున్నాయి, భూభారత్లు ఏం చేద్దాం, ఇందిరమ్మ ఇల్లులల్లో నిజంగానే ఏమన్నా తప్పిదాలు అవుతున్నాయా, వాటిని ఎట్లా సరిదిద్దుదాం, ప్రజలకు ఎంత బాగా చేద్దాం, అధికారంలో ఉన్న congress పార్టీ పథకాలు ఇచ్చేటప్పుడు ఆ పథకాలు ప్రజలకు లబ్ధి చెందుతున్నాయా లేదా, ఈ సంవత్సరము ఊర్లలో సమస్యలు ఏమున్నాయి, ఐకేపీ సెంటర్ల దగ్గర ఒడ్లు అవి అమ్మకం అయ్యేటప్పుడు ఏమన్నా ఉంటే కలెక్టర్ల దగ్గరికి మరి అపోజిషన్ పార్టీలు ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోయి అక్కడ ఒడ్లు సబ్జెక్ట్ ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరకో ఎవరి దగ్గరకో వినతి పత్రాలు ఎన్నిసార్లు ఇచ్చినాం, కలెక్టర్ల దగ్గరకు పోయి ఎన్నిసార్లు ఆ సమస్యల గురించి మాట్లాడినాం. గత పదిహేను ఇరవై రోజులు ఎండాకాలం వచ్చింది, సమస్యలు చాలా ఉన్నాయి, నీళ్ళ మంచినీళ్ళ సమస్యలు ఉన్నాయి. మరి ప్రభుత్వానికి ఏ డైరెక్షన్ ఇద్దాం? సంవత్సరంన్నర పాలన ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో పదేళ్ళు బ్రహ్మాండమైన ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఈ సోషల్ మీడియా ప్రదర్శనలు చేసే బదులు ఇది మీకు వచ్చి మీకున్న తెలివితేటల్ని దరిద్ర పనులకు వాడే బదులు కన్స్ట్రక్టివ్ పనికి వాడొచ్చు కదా ఈ అపోజిషన్ లీడర్లు. ఇలా రాష్ట్రాన్ని ఆర్థికంగా దెబ్బతీసిందే కాకుండా ఈ సైకోరామ్ అంటే సైకిక్ ఏం చేస్తాడంటే అంత ఆగం చేసినాక కూడా ఇంకా ఏదో ఒకటి రోజు తప్పిదం పట్టాలి, రోజు జనానికి మంచి కంటే ఎక్కువ జనాన్ని తప్పుదో పట్టియాలన్న ఆలోచన మాత్రం బ్రహ్మాండంగా ఉపాయం చేసి చేస్తుండు కేటీఆర్. కానీ అది ఒక్కరోజు ఎంటర్టైన్మెంట్ అని అర్థం చేసుకోవట్లేడు. ఆయన ఏదైతే రోజు సోషల్ మీడియాలో ఎవరెవరు ప్రెస్ మీట్లు పెడుతురో తీసి ఆ మధ్యన లైన్ కట్ చేసి నేనేదో చెప్తే ముందు కట్ చేస్తాడు, వెనకది కట్ చేస్తాడు, మధ్యాహ్నం పెట్టుకుంటాడు. ఓసారి ఎందుకో చెప్పినా వీళ్ళు బ్రహ్మాండమైన చెడు ప్రచారం చేస్తుంది సోషల్ మీడియా అంటే వాళ్ళు బ్రహ్మాండమైన సోషల్ మీడియా ప్రచారం బీఆర్ఎస్దే నడుస్తుందని చెప్పి ఓ ట్యాగ్ లైన్ వేసుకుంటు వేసుకొని అంతవరకే ఆ మూడు ఇరవై సెకండ్లో పన్నెండు సెకండ్లో కట్ చేసి పెట్టుకుండు.
నేను అనేది ఏంటంటే, నేను ఒక్కటే చెప్తున్నా, రాజకీయాలు పాజిటివ్ నెగిటివ్ రెండు చేయొచ్చు. అపోజిషన్లు ఉన్నంత మాత్రాన ఓన్లీ నెగిటివ్ పాలిటిక్స్ చేయాలి, నెగిటివ్ లైనే తీసుకోవాలి, నెగిటివ్ రాజకీయాలు చేయాలన్న ఆలోచన నుంచి బయటికి రండి ఫస్ట్. ఇది తెలంగాణ, మనం అందరం యుద్ధం చేసి తెచ్చుకున్న తెలంగాణ, బంగారు తెలంగాణ సాధించాలనే అప్పుడున్న congress పార్టీ ఇచ్చిన తెలంగాణ ఇది. సరే, ప్రజలు మీకు ఓటేసిర్రు, రెండు సార్లు మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టారు. అప్పుల పాలైన రాష్ట్రంలో ఇవాళ గాడిలో పెట్టడానికే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే మైండ్ని డిస్టర్బ్ చేయనికే ఇవాళ ముఖ్యమంత్రిని రోజు ముఖ్యమంత్రిని మనం రోజు అటాక్ అటాక్ చేసినట్టయితే, కెమెరాస్ ఉన్నాయి అక్కడ కదా, రోజు ముఖ్యమంత్రి గారిని అటాక్ చేస్తే ఏదో బ్రహ్మాండమైన పేరు వస్తుందన్న ఒక ఆలోచన ఎవరు తప్ప, అసలు వాస్తవంగా ఏం చేస్తే ప్రజలు మనం దిక్కు చూస్తారు, ఏం చేస్తే ప్రజలు చిరకాలంగా మనం గుర్తుపెట్టుకుంటారన్న ఆలోచననే లేదు. మీరు చేసే దుష్ప్రచారం, మీరు చేసే చెడు ప్రచారం వల్ల ఒక గంట ఎంటర్టైన్మెంట్ కావచ్చు ప్రజలకు. ఓ గంట మీరు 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 ఇచ్చిన సోషల్ మీడియా విజువల్స్, ఈ రాంగ్ కంటెంట్ని మీరు ఏదైతే ప్రాపగాండాని మీరు ఏదైతే ఈరోజు ప్రజలలో తీసుకుపోయి ఈ ప్రభుత్వాన్ని మొత్తమే ఇంకా అయిపోయింది, ప్రభుత్వం ఏం లేదని చెప్పే ప్రయత్నాన్ని ఇవాళ తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న విషయాలను పెద్ద పెద్దగా భూతద్దంలో పెట్టి ట్విట్టర్లలో వాళ్ళకి ట్యాగ్ చేసి వీళ్ళకి ట్యాగ్ చేసి ఏం చేద్దాం అనుకుంటారో తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ సైకో భావాలను, ముఖ్యంగా దా పార్టీలో ఉన్నటువంటి కేటీఆర్ గారు ఇవాళ ఆయన పిలిచి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ నాయకులకు పిలిచి ఐకేపీ సెంటర్ల దగ్గర ఏమవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇల్లులు పంచితే లబ్ధిదారులకే వస్తున్నాయా, పేదవాళ్ళకే వస్తున్నాయా, పేదవాళ్ళకు రావాల్సిందే అని చెప్పి పోరాటం చేయాల్సినటువంటి వ్యక్తి ఈ చిల్లర రాజకీయాలు మార్చుకోవాలి, మానుకోవాలని చెప్తున్నా. అది తెలంగాణ ప్రజలకు చెప్తున్నా. వీళ్ళ బత్ వీళ్ళ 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 దరిద్రపు ఆలోచనలు ఎట్లున్నాయని. అంటే అధికారం ఇవ్వకపోతే, మీరు అధికారంలో లేకపోతే ఎవ్వరు అధికారంలో మంచి చేయొద్దా, మీకంటే మంచి పాలన అందిస్తారేమోనన్న భయంతో ఈ ఇరవై నాలుగు గంటల ప్రచారమా? ఇవాళ తెలంగాణ ప్రజలు ముఖ్యంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవం గురించి వీళ్ళ మాట్లాడేది. పది సంవత్సరాలు ఏ ఇంటి ఆడబడ్డి ఆడబిడ్డ గుర్తుకు రాలే, మన ఇంటి ఆడబిడ్డ తప్ప. బతుకమ్మ వచ్చినా మన కవితమ్మే. మరి అయ్యాలు ఎవరన్నా ఇంటికాడ ఆడబిడ్డల గురించి ఆలోచించిన దాఖలాలు కనపడ్డాయా? కొన్ని ఏళ్ళ దాకా వాళ్ళు మహిళ ఒక మహిళకు మంత్రి పదవి ఇయ్యని పరిస్థితి. మొదట్లో మహిళలు ఉన్న విషయమే మర్చిపోయారు వీళ్ళు తెలంగాణ వచ్చి తెలంగాణలో అధికారం వచ్చినాక. ఇంకా ఆత్మగౌరవం గురించి మాట్లాడితే ఎట్టా?
ఇక్కడ ఎవరో ఒక మహిళ, అక్కడ పనిచేస్తున్నటువంటి మహిళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి వచ్చిన వాళ్ళు, మరి ఏ లో ఇక్కడ చిన్న ఎంప్లాయీ ఉండి ఉంటుంది, ఏదో తప్పిదం ద్వారా ఆమె ఏదో చేస్తే ఇలా ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నారు. మీ కలెక్టర్లే మీతోటి కాళ్ళు కడిగించుకొని కాళ్ళకు దండం పెట్టించుకున్న సంస్కృతి మీది కదా. ఒక బ్యూరోక్రాట్ కలెక్టర్లతోటే కాళ్ళకు దండం పెట్టుకున్న సంస్కృతి మీది. కానీ ఆ రోజు మేమేంది ఇంత ప్రచారం చేయలే, ఎందుకంటే చాలా విషయాలున్నాయి ఆ రోజు ప్రజలకు తెలియాల్సిన విషయాలు. ఈ విషయాలు కాదు ప్రాముఖ్య ప్రాముఖ్యత ఇవ్వాల్సింది. ప్రాముఖ్యత ఇవ్వాల్సింది ఇవాళ ఏం జరుగుతుంది, మన రాష్ట్రాన్ని ఏం ఏమేం కార్యక్రమాలు తీసుకుంటారు అనే దాని మీద ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇరవై నాలుగు గంటలు దుష్ప్రచారం చేయడం, అయ్యో కొంతమంది వచ్చి ఒక ఆయన చెప్తాడు congress పార్టీల చిత్తశుద్ధి లేదు, congress పార్టీ బీజేపీ తోటి కొమ్ము కాస్తుంది, బీజేపీ congress ఒకటని మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు. బీజేపీ వాళ్ళు వచ్చి congress బీఆర్ఎస్ ఒకటే అని ఇంకొక ఆయన మొన్న ఒక ఆయన చెప్తుండు, మొన్ననే విలీనమవుతుందని పార్టీ. ఒక బీజేపీ నాయకుడు ఎక్స్ ఎమ్మెల్యే ఉప్పల్ ఏమంటుండు వచ్చి, అంటే తెలంగాణ ప్రజల్ని నేను ఎందుకు ఒక్కటే విషయం నేను తెలంగాణ ప్రజల్ని కోరుకుంటున్నా, మీరు ఎంటర్టైన్ కానీ వాళ్ళు పెట్టేదాన్ని తప్పులేదు, ఎందుకంటే సోషల్ మీడియాలో రోజు రీళ్ళు వస్తాయి గీళ్ళు వస్తాయి అన్నీ చూసి ఎంటర్టైన్మెంట్ అయితే తప్పులేదు, కానీ వాస్తవాలు కూడా తెలుసుకోండి. ఇవన్నీ ఏంటంటే వీళ్ళు ఎంటర్టైన్మెంట్ ఛానల్ ఫ్రీగా నడిపిస్తున్నారు, ఓటీటీ ప్లాట్ఫామ్ నడిపినట్టు. ఇలా సినిమా థియేటర్లో పోకుండానే ఇంట్లోనే ఎంటర్టైన్మెంట్ ఉంది. బీఆర్ఎస్ కూడా మీకోసం కొన్ని ట్యూబులు పెట్టింది, ఆ ట్యూబుల ద్వారా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే ఈ కార్యక్రమాన్ని తీసుకోండి తప్ప వీళ్ళ వీళ్ళ చిత్తశుద్ధి లేదు. వీళ్ళ ప్రజాపాలన జరుగుతున్నటువంటి ప్రజాపాలన మీద వీళ్ళు అపోజిషన్ రోల్ కన్స్ట్రక్టివ్గా చేయాలన్న ఆలోచన లేదు. మీరు ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో ప్రజలకు సంబంధించిన అంశాల మీద చర్చనే ఊసేలేదు వీళ్ళది. ఏమైనా హైదరాబాద్లో గతంలో దండుకున్నటువంటి కోట్ల రూపాయలకి వెళ్ళి కొంత డబ్బు తీసి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి ఒక వందల మందిని హైర్ చేసుకొని వాళ్ళ ద్వారా రీట్వీట్లు, రీపోస్ట్లు, చిల్లర బల్లర మాటలు తిట్టించుడు, చిల్లర బల్లర మాటలు వీళ్ళే రాసి వందల కొద్ది స్క్రిప్ట్లు వాళ్ళకి ఇచ్చి వాళ్ళతోటి పోస్టులు చేయించే ఒక బిజినెస్ చేస్తుండ్రు బీఆర్ఎస్ పార్టీ. ఇది ప్రజలకు, ప్రజా సమస్యలకు, తెలంగాణ అభివృద్ధికి, తెలంగాణ భవిష్యత్తుకి, తెలంగాణ ఈరోజు జీడిపి ఎట్లా పెంచాలి, తెలంగాణను ట్రిలియన్ ఎకనామీ ఇవాళ భారతదేశంలో ట్రిలియన్ ఎకనామీకి తీసుకుపోతా అంటే మనము పార్టిసిపేట్ ఫైవ్ ట్రిలియన్ ఎకనామీ పోతా అంటే మనం వన్ ట్రిలియన్ ఎకనామీ అని ఒక విజన్ తోటి తెలంగాణ రైజింగ్ అని పోతుంటే దానికి సంబంధించిన ఏమాత్రం కూడా వాళ్ళ ప్రయత్నం లేదని ఈరోజు తెలియజేస్తున్నాం.